Sir, wait, wait. Sir, please. ఓకేనా?
ఓకేనా? సరే, ఓకే.
నమస్తే అండి. నా పేరు విశ్వేశ్వరరావు అండి. నేను Modi Toyota general manager sales అండి. నా ఎడమవైపు ఉన్నవారు పివి ఆచార్య గారు, vice president operations for Vizag entire ఈ 4 జిల్లాలకు ఆపరేషన్స్ ఉంటాయి. మా కంపెనీలో జిఎం సేల్స్ తర్వాత జిఎం సర్వీస్ కూడా ఉంటారండి. వీళ్ళిద్దరు పైన ఆచార్య గారు వైస్ ప్రెసిడెంట్ ఆపరేషన్లో ఉంటారు. ప్రస్తుతం మేము వైజాగ్లో అక్టోబర్ 2022లో వైజాగ్లో ఇసుక తోటలో మెయిన్ షోరూమ్ ఓపెన్ చేశామండి. తర్వాత మేము నవంబర్ 2022లో నెల్లిలో సర్వీస్ సెంటర్ ఓపెన్ చేశాము. దాని తర్వాత ఈ 2 సంవత్సరాల్లో విజయనగరంలో, శ్రీకాకుళంలో కూడా మేము షోరూమ్స్ ఓపెన్ చేశాము. అది కాకుండా ఈ ఒక్కరోజు మాత్రమే గాజువాక, అనకాపల్లి, యలమంచిలిలో కూడా మేము మా touch points, Toyota touch points అంటే ఇలాగ సేల్స్ కౌంటర్స్ కస్టమర్స్ దగ్గరగా ఉండటం కోసం ఇక్కడ ఈ సెంటర్లు ఈరోజు ఈ 3 సెంటర్లు ఓపెన్ చేశాము. ఈరోజు దీంతో మాకు అనకాపల్లి జిల్లా నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు మోదీ టయోటా కంప్లీట్గా విస్తరించింది. అంటే ప్రతి కస్టమర్కు సేల్స్ పరంగా కానీ సర్వీస్ పరంగా కానీ మేము బాగా దగ్గర అవ్వడం కోసం, ఈ ఏరియా ప్రజలకందరికీ మేము వెహికల్స్ ఇవ్వడం కోసం ఈ సదుపాయం కల్పించామండి. ఇది కాకుండా మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా కంపెనీ ఒక కంపెనీ ఏకైక కంపెనీ ఈరోజు ఆటోమొబైల్ ఇండస్ట్రీలో ఉన్నది ఏంటంటే, మా కంపెనీలోనే ఒక 8 లక్షల నుంచి 2 కోట్ల వరకు వేరియస్ అంటే డిఫరెంట్ వివిధ రకాల వెహికల్స్ ఉన్న ఏకైక సంస్థ అది. అంటే చిన్న కస్టమర్ నుంచి పెద్ద కస్టమర్ వరకు కూడా సదుపాయం చేసి వెహికల్స్ ప్రజలకు కావాల్సినట్టుగా లేటెస్ట్ టెక్నాలజీతో మనం ఈరోజు ఈ షోరూమ్ ఓపెన్ చేయడానికి మా టొయోటా కంపెనీ నుంచి జనరల్ మేనేజర్ మిస్టర్ మహారాజ్ ముఖర్జీ గారు, రీజనల్ మేనేజర్ నిఖిల్ గారు ఇక్కడ రావడం జరిగింది. వారితో పాటు మా సంస్థ ఎండి నిహార్ మోదీ గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మిస్టర్ పార్థ్ మోడీ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. వారితో పాటు మా ఆచార్య గారు కూడా వైస్ ప్రెసిడెంట్ హెడ్ ఇక్కడ రావడం కూడా జరిగిందండి. ఈ సంస్థ పెట్టడానికి కారణం అనకాపల్లి ప్రజలకు దగ్గర అవ్వడానికి కోసం, ఇక్కడ ప్రజలందరికీ సేల్స్ సర్వీస్ సదుపాయం కల్పించడం కోసం, ఈ మార్కెట్లో మేము ఎక్కువగా అమ్మటం కోసం కూడా ఈ సదుపాయం కల్పించామండి.
ఇది మా ముఖ్య ఉద్దేశం అండి. ఇలాగే త్వరలో ఇంకా ప్రతి సెంటర్లో, ప్రతి ప్రతి చిన్న చిన్న ఊర్లలో కూడా ప్రజలకు దగ్గరగా ఉండడం కోసం మేము సదుపాయం కల్పిస్తామండి. ఇది ఈరోజు ఈ ముఖ్య ఉద్దేశం, ఈ డీలర్షిప్ ఓపెన్ చేయడానికి కారణం.